శరణ్య, అనన్య, దర్శన్, ఆనంద వీళ్ళంతా కూడా కొత్త షాప్ ఓపెనింగ్కి వెళ్తారు. ఇక ఆనంద సంతోషంగా రిబ్బన్ కట్ చేసి షాప్ ఓపెనింగ్ జరిపిస్తుంది. తర్వాత ఆనంద వాళ్ళు లోపలికి వస్తారు. ఇక అక్కడ విగ్రహం లేకపోవడంతో అంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏమైంది, అంతా అలా ఉన్నారు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటే, మీరు కంచి నుండి తెప్పించిన అమ్మవారి విగ్రహం కనిపించడం లేదని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. కానీ నిన్న విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడే పెట్టారు కదా అని శరణ్య అంటూ ఉంటుంది. మేము ఉదయం వచ్చేసరికి ఇక్కడ విగ్రహం లేదు మేడం అని చెప్పి ఆ షాప్ మేనేజర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శరణ్య, ఇప్పుడు విగ్రహం లేదంటే మీరు చెప్పింది అబద్ధమని అందరూ అనుకునే ఛాన్స్ ఉంది. నమ్మకాన్ని కోల్పోతే మళ్ళీ తిరిగి సంపాదించుకోవడం చాలా కష్టం. అందుకే మీరే ఏదో ఒక సొల్యూషన్ ఆలోచించండి అని చెప్పి శరణ్య ఆనందకు చెబుతూ ఉంటుంది. దాంతో ఆనంద ఆలోచనలో పడుతుంది. మరి నమ్మకాన్ని కోల్పోకుండా ఉండడం కోసం ఆనంద ఏం చేయబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.